ప్రస్తుతం మనం మానుకోట మహాధర్నా దగ్గర ఉన్నాము. ఇక్కడ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ కేసీఆర్ కేటీఆర్ కోసం అయితే ఇక్కడ వేచి చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనతో నర్సంపేట మాజీ ఎమ్మెల్యే Peddi Sudharshan Reddy గారు ఉన్నారు. నమస్తే అండి, చెప్పండి, ఇక్కడ ఇంత ధర్నా చేయడానికి అసలు ముఖ్య కారణం ఏంటి? అలానే కాంగ్రెస్ నేతలు మిమ్మల్ని అడ్డుకుంటాము, ధర్నా జరగనివ్వమంటూ సవాళ్లు విసిరారు. పోలీసులు సహకరించాల్సిన పరిస్థితి కోర్టు ఆదేశాల ప్రకారం ఎలా ఉంది పరిస్థితి ఏంటి అసలు?
కేసీఆర్ గారు ప్రభుత్వము తండాలకు ప్రత్యేక గ్రామ పంచాయతీలకు ఇచ్చి స్వయం పాలనకు దిక్సూచి అయినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వము ఒక మార్పులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. రేవంత్ గారు వచ్చిన తర్వాత వారి సొంత నియోజకవర్గంలోనే స్వయం ప్రతిపత్తి గల కొత్త గ్రామ పంచాయతీగా కేసీఆర్ గారు ఇచ్చిన లగచర్ల తండ గ్రామ పంచాయతీలో లంబాడ గిరిజనుల యొక్క భూములను ఏకపక్షంగా దౌర్జన్యంగా పిట్టలు కూడా గూళ్ళు పెట్టలేనిటువంటి, తొండలు కూడా గుడ్లు పెట్టలేనిటువంటి భూములు అని చెప్పి ఎగతాళి చేస్తూ అరాచకాలతో కూడినటువంటి ఒక వ్యాపార కోణంలో మాత్రమే లంబాడ గిరిజనుల భూములను గుంజే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారి యొక్క నేతృత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నదే స్వేచ్ఛా స్వాతంత్రం కోసం. ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి ఆనాడు ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఏదైతే తండాలకు, ముఖ్యంగా గిరిజనులకు వాళ్ళ భూములపైన హక్కులు కల్పించి, పట్టాలు ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి ఆనాడు స్వేచ్ఛను కల్పిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉన్న భూములను దౌర్జన్యంగా గుంజే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని నిరసనగా ఇవాళ పెద్ద ఎత్తున ఇది మహబూబాబాద్ జిల్లా గిరిజన జిల్లా, ఈ గిరిజన జిల్లా కేంద్రంగా ఇవాళ రాష్ట్ర స్థాయి గిరిజనులందరూ కూడా మద్దతుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నిలబడేటువంటి నిరసన కార్యక్రమం ఇది. ప్రజల్లో బాగా చర్చ జరుగుతూ ఉన్నది. రేవంత్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఒక చర్చ జరుగుతూ ఉన్నది కాబట్టి దీన్ని అడ్డుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా పోలీసులను అడ్డుపెట్టి మా పర్మిషన్ రద్దు చేసింది. సో ఇవాళ జరిగే ధర్నా ఆనాడే జరుగుతూ పోయేది కదా, ఎందుకు అడ్డుకున్నట్టు అంటే ధర్నా జరగడం వల్ల ఇక్కడ మా పార్టీ శ్రేణులందరూ కూడా ఇవాళ లంబాడ గిరిజనులకు, ముఖ్యంగా గిరిజనులకు, దళితులకు మద్దతుగా నిలబడడం ద్వారా ఆ వర్గాలకు కాంగ్రెస్ పార్టీ దూరం అవుతుంది, ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఒక
కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ మీకు భయపడుతున్నారంటున్నారా?
ఒక రకంగా చెప్పాలంటే లగచర్ల ఘటన జరిగిన తర్వాత మంత్రుల పర్యటనలు తగ్గినాయి, శాసనసభ్యుల పర్యటనలు తగ్గినాయి, కొనుగోలు కేంద్రాల ప్రారంభానికి ఎవరు వచ్చే పరిస్థితి లేదు, వారి రెండో స్థాయి శ్రేణులు వచ్చి కొబ్బరికాయలు కొట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ అధికారిక కార్యక్రమాలు లగచర్ల ఘటన కంటే ముందు కంటే అధికారిక కార్యక్రమాలు చాలా రేట్లు తగ్గుదల పట్టింది. సో ఇది భయపడేటే కదా.
చూస్తున్నారు కదా, ఈ ధర్నాకి పోలీసులు పర్మిషన్ ఇచ్చినా, ఒకవేళ పర్మిషన్ ఇచ్చి ఉంటే బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా, శ్రేణులు కూడా ప్రజలకు దగ్గర అవుతారనే ఉద్దేశంతో కాంగ్రెస్ భయపడుతుందంటూ ఈయన చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ R N T V.